బాబు గారు, లోకేష్ గారు, పవన్ గారు ఇలా ముగ్గురు చేతుల మీదుగా మన రాష్ట్రంలో మహిళలకి ఉచిత బస్సు పథకాన్ని నిన్న ఓపెన్ చేయడం జరిగింది. అయితే బాబు గారు ఈ పథకం తీసుకొచ్చి కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాల, ట్వంటీ ఫోర్ అవర్స్లోనే బాబు గారి మీద, కూటమి పార్టీ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకతతో ఆటో డ్రైవర్లు తిరుపతిలో భారీ ఎత్తున ధర్నా చేశారు. ఎన్నికలకు ముందు మా ఆటో డ్రైవర్లందరినీ మీరు పిలిచి బహిరంగ ఒక హామీ ఇచ్చారు. మేము గెలిచిన వెంటనే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు ఆ మాటను నిలబెట్టుకోలేకపోయారని చెప్పి ఆటో డ్రైవర్లు పూర్తిగా కూటమి పార్టీని నిలదీశారు. అయితే నేను బాగా చెప్పదలుచుకుంది ఒకటే, ఈ మహిళలకి ఫ్రీ బస్ అనే పథకం అనేది పూర్తి స్థాయిలో ఆంధ్రలో మటుకి అటర్ ఫ్లాప్ అయింది. అది కేవలం ఆంధ్రలో ఎందుకు అటర్ ఫ్లాప్ అయింది అంటే దానికి కూడా కారణం చెబుతా. కర్ణాటకలో పెట్టారు, ఆడ పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో పెట్టారు, ఆడ బాగానే సక్సెస్ అయింది. కానీ ఆటో డ్రైవర్ మట్టుకి ఇప్పటి వరకు ఇప్పటికి కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, దీక్షలు చేస్తున్నారు. ఈ మహిళలు ఫ్రీ బస్ పెట్టడం వల్ల మాకు నష్టం జరుగుతుందని చెప్పి అక్కడ భారీ ఎత్తున ఆటో డ్రైవర్లు ధర్నా చేస్తున్నారు. ఇక ఆంధ్ర చూసుకుంటే ఆంధ్రాలో ఎందుకు అటర్ ఫ్లాప్ అయిద్దని నేను ఒకటి చెప్తున్నా. ఆంధ్రాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ బడ్జెట్ లేదు. ఈ బస్సులు నడపాలంటే కనీసం ఈ బస్సుల్లో డీజిల్ కావాలి. డీజిల్ కావాలంటే మన రాష్ట్రంలో భారీ ఎత్తున ఆదాయం ఉండాలి. కానీ మన రాష్ట్రంలో ఆదాయం లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఫ్రీ బస్సు నడుపుతానే ఈ పక్కన దొరికే ఆటో డ్రైవర్లకి న్యాయం చేయలేని పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితిలో ఆటో డ్రైవర్లకి కూటమి పార్టీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయలేదు. పోనీ గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి డబ్బులు వేసాడు అకౌంట్లో, ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆటో డ్రైవర్కి కానీ అకౌంట్లో డబ్బులు వేస్తే మీరు వేసేది పదివేలు పదిహేను వేలు. ఆ తర్వాత ఒక సంవత్సరంలో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ దగ్గర ముప్పై వేలు వసూలు చేసే అవకాశం ఉంది. అది ఎలా అంటే వీళ్ళు రోడ్డు మీద కనీసం ఆటోలో మినిమం నలుగురు ఐదుగురు కంటే ఎక్కువ ప్రయాణం చేయకూడదు అంటారు. వీళ్ళు ఒకవేళ ఏదైనా కూలి పని పోయే వాళ్ళు ఉంటారు పాపం సపోజ్, లేదంటే ఒక మ్యారేజ్కో ఇంకో ఫంక్షన్ పోతారు, దాంట్లో ఒక పదిహేను మందిని ఎక్కించుకొని పోతారు. మనందరూ తెలుసు, మనందరూ చూస్తున్నాం కూడా ఇప్పుడు ఆటోలు ఎంతమంది ఉన్నారు. టక్కుమని ఎక్కడ దొరికితే మటుకి ఇమీడియట్గా బ్రేక్ ఇన్స్పెక్టర్ వాళ్ళని ఆపి చట్టపరంగా వాళ్ళకి ఫైను భారీ ఎత్తున విధించే అవకాశం ఉంది. ఇక లైసెన్సులు, ఇన్సూరెన్సులు, రోడ్డు ట్యాక్స్ ఇవన్నీ చాలా పడతాయి. కానీ కూటమి ప్రభుత్వం దగ్గర మీరు ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఒకటే, ఆటో డ్రైవర్లు ఏ ఒక్కరు కూడా డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తారంటే దానికి డబుల్ మీరు హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వానికి కట్టాలి. గత ప్రభుత్వం గురించి కూడా చెబుతా, జగన్ గారు సీఎం ఉన్నప్పుడు పదివేలు పదివేలు వేసాడు. కానీ ఎక్కడన్నా దొరికితే మటుకి పదివేలకు రెండింతలు పడేది.
ఇది వాస్తవం అండి. అది ఇప్పుడున్న పరిస్థితిలో ఆంధ్రాలో ఈ ఫ్రీ బస్ అనేది పూర్తి స్థాయిలో మళ్ళీ చెప్తున్నా అటర్ ఫ్లాప్ అవడం ఖాయం. నాకు తెలిసి వీలైన తొందరలోనే ఈ ఫ్రీ బస్ పథకాన్ని ఎత్తేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు షరతులు విధించారు భారీ ఎత్తున. ఒక పల్లె టు మరో పల్లె, అంటే మీ గ్రామం నుంచి పక్క గ్రామం వరకే ఈ బస్సులో ట్రావెల్ చేయడానికి అవకాశం ఉంది. అది కూడా పల్లె వెలుగు బస్సు మాత్రమే, వేరే బస్సులు మీకు అవకాశం లేదని చెప్పి క్లియర్ కట్గా చెప్పారు. అయితే మన రాష్ట్ర రై ఈ ఆటో డ్రైవర్ల మట్టుకు పూర్తి స్థాయిలో ఒకటే, వాళ్ళు ఫైనాన్స్లో కట్టుకుంటారు ఆటోలు, కొన్ని ఈఎంఐలు తీసుకుంటారు, ఈఎంఐలు కట్టలేని పరిస్థితి, ఇంటి రెంట్లు కట్టుకోలేరు, పిల్లల్ని చదివించుకోలేరు, నోటికాడ కూడిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే రోజుకి ఐదు వందలు తోలుకున్నా కూడా నెలకు పదిహేను వేలు, ఇప్పుడు పదిహేను వేలు కూడా రావు ఇప్పుడున్న పరిస్థితిలో. వాళ్ళు అంటుంది ఏంది, మాకు అప్పుడు ఇరవై ఐదు వేలు ఇస్తానని చెప్పి లోకేష్ గారు యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చాడు, దాన్ని ముందుకు తీసుకొచ్చి అమలు చేయండి అంటున్నారు. కానీ వీళ్ళు మట్టికి పూర్తి స్థాయిలో ఇప్పుడున్న పరిస్థితులు ఆటో ఆటో డ్రైవర్ని చిన్న చూపు చూసి పక్కకు నెట్టేశారు. మనందరూ తెలుసు, ఎవరైనా సరే ఎన్నికలకు ముందు ఒకటి చెబుతారు, ఎన్నికల్లో విజయం సాధించినాక వీళ్ళు ఇంకోటి చేస్తారు. పోనీ మనం గోడు చెప్పుకోవడానికి, మన విన్నపం వినిపించుకోవడానికి దగ్గరికి వెళ్దాం అంటే మనల్ని దగ్గరికి కూడా రానిరు, మనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఈ మహిళలకి ఫ్రీ బస్ ఈ పథకం మంచిదే, నేను కూడా చెబుతున్నా, ఆటో డ్రైవర్లు కూడా మంచిదే అంటున్నారు. కానీ మీ పథకాన్ని అమలు చేసే ముందు ముందు మాకు న్యాయం చేస్తే బాగుంటుంది. కానీ మాకు న్యాయం చేయకుండా మహిళలకు న్యాయం చేశారంటే మాకు బాధ అనిపించదా, మీరు ఇంకెప్పుడు మమ్మల్ని పట్టించుకుంటారని చెప్పి ఆటో డ్రైవర్లు పూర్తిగా ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఒకడు ఇప్పుడే మెసేజ్ పెట్టాడు, జస్ట్ ఇప్పుడే చూసి ఆ మెసేజ్, అన్న ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడుతున్నావు, ఆటో డ్రైవర్లకు అన్యాయం జరిగింది అంటున్నావు, మరి ఆటో డ్రైవర్ భార్య ఫ్రీ బస్ ఎక్కదా అన్నాడు. నేను అడుగుతా ఉన్నా, మీ మదర్ గారు, మీ సిస్టరు, మీ చెల్లెళ్ళు ఎవరో ఒకరు ఉంటారుగా మీ ఇంట్లో కూడా, అంటే ఆ కామెంట్ పెట్టినోడు చెబుతున్నా, ఒకసారి నువ్వు ఫ్రీ బస్ ఎక్కి ఫ్రీ బస్ ఎక్కించి మీ జిల్లా నుంచి పక్క జిల్లా వరకు పంపి, లేదు సపోజ్ మీ మీ గ్రామం మీ నియోజకవర్గం నుంచి కనీసం మన తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి పంపి, విజయవాడ కనకదుర్గ దాకా పంపి చాలు చూద్దాం. ఏది ఈ షరతులు ఆంక్షలు ఉన్నాయి కదా, వీటిని తట్టుకొని నువ్వు పంపి. మరి ఆటో డ్రైవర్ భార్య ఎక్కదా, ఆటో డ్రైవర్ ఎక్కడా అంటే ముందు మీ ఇంట్లో నువ్వు బస్సు ఎక్కి ఫ్రీ బస్సు ఎక్కిస్తే అది ఎంత దూరం తీసుకెళ్తారు, ఎక్కడి వరకు తీసుకెళ్తారు. నువ్వు ఒక్కసారి బస్సు ఎక్కి దిగే ఉంటే మటుకి ఏ బస్సు ఎక్కినా నువ్వు టికెట్ తీసుకోవాల్సిందే. పరిస్థితులు అలా ఉన్నాయి. ఒక కామెడీ ఏంటంటే, నిన్న మా నియోజకవర్గంలో ఇదే విధంగా ఫ్రీ బస్సులు ఓపెన్ చేసి ఎమ్మెల్యే ఒక స్పీచ్ కూడా ఇచ్చాడు. సరే నేను వెళ్ళకి చివరి దశలో ఉంది ఆ మీటింగు, సరే అని చెప్పి అక్కడే ఉన్నా. ఫ్రీ బస్సులు డిపో లోపల నుంచి బయటకు వచ్చే ట్రన్నింగ్ తిరిగే సమయంలోనే ఆ ట్రన్నింగ్ తిరిగే మూల ట్రన్నింగ్లో ఒక ఎస్ఐ గారు, ముగ్గురు constable two wheeler vehicle four wheelers ఆపి మొత్తం చెక్ చేస్తున్నారు. కాగితాలు ఉన్నాయా లేదా, హెల్మెట్ ఉందా లేదా, లైసెన్స్ ఉందా లేదా, దీనికి పొల్యూషన్ ఉందా లేదా అన్నీ చెక్ చేస్తున్నారు. నేను ఆశ్చర్యపోయా, ఏమైందని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళని పక్కన వాళ్ళని అడిగా. అడిగితే ఇలా అన్ని ప్రూఫ్లు అడుగుతున్నారు, ఏ ఒక్కటిగా లేకపోతే ఇమీడియట్గా మీకు ఫైన్ వేస్తున్నాడు అని చెప్పి అన్నారు. ఇక నేనైతే ఒక్క నిమిషం కూడా ఆ మాట విన్నాక అక్కడ నుంచి వెళ్ళిపోయా. ఇప్పుడున్న పరిస్థితిలో కూటమి ప్రభుత్వం బస్సు నడపాలంటే ఫ్రీగా ఇవన్నీ వసూలు చేయాలి. ఇవన్నీ పేద ప్రజల మీద లైసెన్సులు, పొల్యూషన్లు, హెల్మెట్లు ఇవన్నిటికి ఫైన్లు వేసుకుంటూ పోతే ఆ వచ్చే డబ్బులతోటే కూటమి ప్రభుత్వం బస్సు నడిపిద్ది. లేదంటే ఈ బస్సు నడిపే అవకాశం లేదు. అసలు మన రాష్ట్రంలో ఫ్రీ బస్సు నడపడానికి బడ్జెటే లేదు. ఒక ఫ్రీ బస్సే కాదు, మన రాష్ట్రంలో ఏ ఒక్క సంక్షేమ పథకం ఇవ్వడానికి కూడా బడ్జెట్ లేని పరిస్థితి. అందుకే చూసుకోండి, తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ ఫ్రీ బస్సు కావచ్చు, ఏ పథకం ఇచ్చినా సరే సగం సగం సగం. తల్లికి వందనం ఎన్ని లక్షల మందికి ఎగ్గొట్టారో మనకు తెలుసు, రైతు భరోసా ఎన్ని లక్షల మందికి ఎగ్గొట్టారో మనకు తెలుసు. ఈ ఫ్రీ బస్సులో భారీ ఎత్తున ఒక పల్లె నుంచి ఇంకో పల్లె వరకు షరతులు, అంటే పూర్తిస్థాయిలో ఈ పల్లె ఈ ఫ్రీ బస్సు అనేది కూడా నామకే వాసికి తుస్ తుస్తు అనుకోవచ్చు. పరిస్థితులు అదే ఉన్నాయి. వీళ్ళు ఎన్నికల ముందు ఒకటే అండి ఒక వీళ్ళ సిద్ధాంతం, ఎట్టి పరిస్థితులు మేము విజయం సాధించాలి, మేము అధికారంలోకి రావాలి, ఏదో విధంగా ప్రజలకు మాయమాటలు చెప్పి మేము విజయం విజయం సాధించాలని చెప్పి ఒక పట్టుదలలో అధికారంలోకి వచ్చారు. కానీ ఏ ప్రభు ఏ ఏ పార్టీ అయినా సరే వీళ్ళిచ్చిన వందల హామీలు అమలు చేయలేని పరిస్థితి, చేయలేరు కూడా, వీళ్ళ వల్ల కాదు. ఈ ఐదు సంవత్సరాలు కాదు కదా, పది సంవత్సరాలు ఆగినా సరే ఈ వీళ్ళు ఇచ్చిన బహిరంగ హామీలు నెరవేర్చలేరు. ఎందుకంటే పరిస్థితి అలా ఉంది మన రాష్ట్రంలో. బడ్జెట్ లేదు, ఏ పక్క నుంచి అయినా సరే ఆదాయం రాదు, పోనీ పక్క దేశాల నుంచి కూడా మన రాష్ట్రానికి పెట్టుబడులు రావు, పెట్టుబడులు వచ్చినా వాళ్ళు మధ్యలోనే ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. అలా ఉన్న పరిస్థితి మన రాష్ట్రంలో. పూర్తి స్థాయిలో ఈ ఫ్రీ బస్ మహిళలకు ఉచితంగా కల్పించడం అనేది చంద్రబాబు గారి పథకానికి శ్రీకారం చుట్టడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా నాకు సంతోషంగా ఉంది. Thank you.